స్టార్ న్యూస్ తెలంగాణకి స్వాగతం. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో జరిగిన చోరీ కేసును ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించారు పోలీసులు. రెండు వందల గ్రాముల బంగారు ఆభరణాలను రికవరీ చేసి దొంగతనం చేసిన ఇద్దరు మైనర్లను అదుపులోకి తీసుకుని జువెనైల్ జస్టిస్ బోర్డు ముందు హాజరుపరిచినట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. వస్త్ర వ్యాపారి మల్లికార్జున్ ఇంటికి తాళం వేసి వ్యాపార రీత్యా వెళ్లి సాయంత్రం వచ్చి చూడగా ఇంటి తాళం బీరువా పగలగొట్టి ఉండటాన్ని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశాడని, ఫిర్యాదు మేరకు పోలీసులు సీసీటీవీ ఆధారాలతో ఇద్దరు మైనర్లను గుర్తించి అదుపులోకి తీసుకుని వంద శాతం రికవరీ చేసినట్టు తెలిపారు. చాకచక్యంగా కేసును ఛేదించిన పోలీసులను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించారు.
పోలీసు గ్రూప్లో పెట్టండి నా ఫోటో ఒకరు ఒకరు.
అరే, మీరు పడతలేరు, ఎస్ఐ గారు పడతలేరు.
ఇందులో రెండు పాయింట్లు. ఒకటి, ఎక్కువ నగలు ఉన్న వాళ్ళు జాగ్రత్త, వాళ్ళు లాకర్లు గీకర్లు. ఇప్పుడు ఇప్పుడు నిందితులను
ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ కిందట మేము మేము కబడ్డీ చేసాం. పిల్లలు పిల్లలు అది పరిశాన్ అయినా నేను ఇదేంది ఇంట్లోకి ఎందుకు పెట్టిండు అంటే కరెక్ట్ టైల్స్ పెట్టినట్టు ఉంటుంది, మళ్ళీ గీత పెట్టినట్టు ఉంటుంది.
Phone phone silent.
Dharmapuri పట్టణంలో ముప్పైవ తారీఖు ఆగస్టు నెల మన డిఐహెచ్బి అయింది అన్నట్టు. పగలు ఒక ఇంటి తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు ఇరవై రెండున్నర తులాల బంగారం అపహరణకు బంగారు నగల అపహరణ గురైందని మనకు దరఖాస్తు రాగా ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇటు దర్యాప్తులో భాగంగా C I Dharmapuri Ramanarasimha Reddy, S I Dharmapuri Uday Kumar Reddy, S I Ravinder, constables Kishan Naik, Sudheer, Ramesh, Ramaswamy, Arif, Mahender, వీళ్ళు సిబ్బంది అందరు కలిసి దీని మీద ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి కృషి చేశారు. దాదాపు ఒక రోజు వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించారు. సీసీ కెమెరాల సాయంతో మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ కేసుని ఛేదించగా దాంట్లో ఏంటంటే ఒక ఇద్దరు మైనర్లు ఈ దొంగతనానికి పాల్పడ్డారని గుర్తించి వారి పట్టుకొని వారి ఇంటి వద్ద నుంచి ఈ యథాతథంగా నగలు ఏదైతే దొంగిలించబడిన నగలు ఇంటాక్ట్గా ఇరవై రెండు పాయింట్ సెవెన్ తులాస్ బంగారు ఆభరణాలను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు సిసిఎల్లను, చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు, బా బాలురు కాబట్టి వాళ్ళను జువెనైల్ బోర్డుకు తరలించడం జరుగుతుంది. ఈ కేసును ఇంత తొందరగా ఛేదించిన మన S I, C I and team S P గారు ప్రత్యేకంగా అభినందించారు.
ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు ఏం తెలియజేస్తున్నామంటే, ఇంత పెద్ద ఎత్తున నగలు ఇంట్లో పెట్టుకుని ఎలాంటి రక్షణ లేకుండా, ఎవరు లేకుండా పెట్టుకోవడం అనేది మంచిది కాదు. వాళ్ళు నగలు ఇంట్లో ఉన్నప్పుడు బ్యాంకర్లను, లాకర్లను ఏంటంటే దాని సెక్యూరిటీ సదుపాయాలు వారే చూసుకోవాలి. రెండోది ఏంటంటే దీని ద్వారా ఈ సీసీ కెమెరాల ఉపయోగం కూడా మనకు తెలిసింది. మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సాధ్యమైనంత వరకు మీరు సీసీ కెమెరాలను కనుక మీ ఇంటికి భద్రతకు బిగించుకుంటే ఏంటంటే ఎలాంటి నేరం జరిగినా ఇంకెలాంటి జరిగినా కూడా తొందరగా మనం కేసును ఛేదించవచ్చు. కాబట్టి ప్రజలందరికీ ఈ ఎవరైతే పెద్ద ఎత్తున నగలు అవి ఉన్నప్పుడు వాళ్ళ భద్రతా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ఈ చేసిన వాళ్ళ మీద ఇవరకు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఏం లేవు, ఏం లేవు.
ఆ? ఇప్పటికేదన్నా?
సార్, ఇంకా ఇన్వాల్వ్ ఉన్నాయి ఇంకేమైనా ఇక్కడ జరిగిన నేరాలు?